ఒకటి కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా. ఓకే, తర్వాత నేను క్రెడిట్ కార్డ్ తీసాను, పేమెంట్ చేసాము. పేమెంట్ చేసిన తర్వాత అందరూ ఫ్రెండ్స్ అంటే మేము తర్వాత అందరూ నాకు అమౌంట్ వేసారు అనుకోండి, అది వేరే విషయం. అలా బయటకు వచ్చే ముందు జస్ట్ 1 మినిట్ సార్ అన్నారు అని చెప్పేసి ఒక ట్యాబ్ తీసుకొచ్చి ఇచ్చారు. సార్ ప్లీజ్ రేటింగ్ అన్నారు. రేటింగ్ ఇమ్మన్నారు, ఇచ్చాను. ఇచ్చిన తర్వాత బయటకు వచ్చేసాము. తర్వాత ఒక మెసేజ్ వచ్చింది నాకు. మెసేజ్ ఏంటంటే నాకు ఒక కూపన్ కోడ్ పంపించారు. అంటే వాళ్ళ హోటల్లో వచ్చి డిన్నర్ చేసినందుకు వాళ్ళు thanks చెప్పేసి నాకు ఒక కూపన్ కోడ్ ఇచ్చారు. అదేంటంటే మళ్ళీ నెక్స్ట్ టైం మీరు విజిట్కి వచ్చినప్పుడు మీకు 50% ఆఫ్లో ప్లస్ ఏదైనా ఇంకొకటి ఏదైనా మీరు ఇక్కడ మా విజిట్ చేసినట్లయితే ఒక బిర్యానీ ఫ్రీ ఉంటుందని వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాకపోతే మనం ఎప్పుడూ వెళ్ళలేదు అనుకోండి, ఇంతవరకు మళ్ళీ వెళ్ళలే, 2 years అవుతుంది. అయితే ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, యాజ్ ఎ స్పీకర్గా, ట్రైనర్గా ఒక మనం అక్కడికి వెళ్ళి భోజనం చేసినందుకే మన ఫీడ్బ్యాక్ తీసి రేటింగ్ అడిగారంటే, మనం ఒక ఎక్కడన్నా స్పీకర్ యాజ్ ఏ ట్రైనర్గా వెళ్ళినప్పుడు మనం ఎంత ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, మనకు కూడా ఒక ఫీడ్బ్యాక్ ఉంటే ఎలా ఉంటుంది అనిపించింది. ఇమేజ్ చూడడం మీకు ఏమనిపిస్తుంది? అది ఇందాక సురేష్ గారు ఏదో చెప్పారు మీకు, గ్లాస్, ఇంకా భయపడుతున్నారు కదా. జస్ట్ ఆ ఇమేజ్తో ఒకటి మీకు ఒకటి చెప్తాను నేను. ఒక చిన్న స్టోరీ నేను రాసుకున్నది. ఎక్కడ ఆచరణలో రావు అని చెప్పారు కదా, నేను ఎక్కడ ఆచరణలో పెట్టలేదు. నాకు పెద్ద సినిమా తీయాలంటే ఆ రేంజ్లో నా దగ్గర బడ్జెట్ లేదు, నేను ప్రొడ్యూసర్ కాదు కాబట్టి ఒక క్రియేటర్ మాత్రమే, క్రియేట్ మాత్రమే చేయగలను.